హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా డైలీ వ్లాగ్ అనమాట. ఇప్పుడే రైస్ అయితే పెట్టేశాను. ఇక కర్రీ చేద్దాము అని చెప్పేసి దొండకాయలు అయితే కట్ చేశాను. ఆనియన్స్ దొండకాయలు అయితే కట్ చేశాను. బయట వర్షం అయితే విపరీతంగా కొడుతుంది. మార్నింగ్ మార్నింగ్ నుండి స్టార్ట్ అయింది వర్షం, ఇప్పటికి కూడా ఎలుస్తలేదు. ఏమో మరి వాళ్ళ స్కూల్కు పంపించుడు అవుతుందో పంపించుడు కాదో చిన్నుని. ఇలానే వర్షం కొడితే మాత్రం పంపించను అని చెప్పేసి అనుకుంటున్నా. అంతకుముందు అయితే దొండకాయ అయితే అసలు తిననే తినకపోయేదాన్ని. డెలివరీ అయినప్పటి నుంచి పాలు పడతాయి దొండకాయ తింటే అని చెప్పేసి అంటే అప్పటి నుంచి తినడం అయితే స్టార్ట్ చేసిన. అంతకుముందు ఏ ఒక్క రోజు కూడా నేను దొండకాయ తిననే తినలేదు. ఇక నిన్న వచ్చేసి పెద్ద పనే పెట్టేసుకున్నా. ఇది వచ్చేసి అల్లం ఎల్లిగడ్డల పేస్ట్ అనమాట. మొత్తం అల్లం ఎల్లిగడ్డలు పొట్టు తీసి గ్రైండర్ పట్టి పసుపు వేసి గ్రైండ్ చేసి డబ్బాలో అయితే పెట్టేసుకున్నా. ఒక పెద్ద టాస్క్ అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవడం. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అల్లం. ఇక కొంచెం మిగిలింది పాతది, అందుకని చెప్పేసి అది పక్కకు పెట్టేసిన. ఇక్కడ పక్కన అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఉప్మా అయితే చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా అయితే చేస్తున్నాను. కొందరు ఏంటంటే ఫస్ట్ ఆయిల్లో వేయించిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి వాటర్ హీట్ అయిన తర్వాత అందులో పోస్తూ ఉంటారు ఉప్మా చాలామంది. నేనైతే అలా చేయను. ఇక డైరెక్ట్గా పోపు పెట్టేసిన తర్వాత ఇందులోనే వాటర్ పోసి వాటర్ హీట్ అయిన తర్వాత అందులోనే కలిపేస్తాను ఉప్మాని. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. అలా చేసినా బాగుంటుంది, ఇలా చేసినా బాగానే ఉంటుంది. ఇక ఉప్మాలో నేనైతే పల్లీలు అయితే వేయట్లేదు, పిల్లలకు దగ్గొస్తుంది అని చెప్పేసి. ఎప్పుడైనా ఎండుమిర్చి వేసే చేస్తా నేను ఉప్మా. ఉప్మా చేయడం అయితే కంప్లీట్ అయింది. పిల్లలు ఇద్దరికైతే పెట్టేసిన. అమ్ములు నోట్లకెళ్ళి తీయది. ఇవి మొన్న మేము మార్కెట్కి వెళ్ళినాం, అక్కడ ట్రైన్ కావాలి ట్రైన్ కావాలి అంటే ఇద్దరికి కొనిచ్చినాం. ఇక వీటితోనే ఆట, అదే ధ్యాస మొత్తం. ఏం చిన్ను తిను ఫస్ట్, స్కూల్కు టైం అవుతుంది. ముంగడికి చూసుకుంటావా, వెనకకి చూస్తే పడతావు కింద.
చిన్నునైతే ఇప్పుడే స్కూల్లో అయితే డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. ఇవాళ అయితే స్కూల్కు పంపించొద్దు అని చెప్పేసి అనుకున్నా, కానీ పంపించిన. వర్షం పడితే పంపి అనుకున్నా, వర్షం స్టాప్ అయిపోయింది. పొద్దున్నే స్టార్ట్ అయిపోయింది వర్షం, ఫుల్ అంటే ఫుల్ చలి. అందుకని చెప్పేసి పంపి అనుకున్న చిన్నునే. వర్షం మొత్తం తగ్గింది. ఇప్పుడే వెళ్ళి స్కూల్లో అయితే డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. వచ్చి ఇక్కడ ఉప్మా అయితే పెట్టేసుకొని తింటున్నాను. చల్లారిపోయింది ఉప్మా ఆల్రెడీ. చిన్నునే ఇలా సగం అంతా వదిలిపెట్టేసిండు, ఇందులోనే పెట్టేసుకొని ఇప్పుడు నేను తింటున్నా. పిల్లలు అంతే.
వాళ్ళు తినంగా మిగిలింది మనం తినాల్సిందే, అంతే, తప్పదు. ఉప్మాలోకి మామిడికాయ చట్నీ అయితే మంచిగా ఉంటుంది. మామిడికాయ చట్నీ, టమాటా చట్నీ కూడా బాగుంటుంది అంచుకు. నేను చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసరికి మా అమ్ముల తల్లి ఏం చేసింది, నెత్తంతా తిప్పేసుకుంది జుట్టు అంతా. మళ్ళీ జుట్టు వేయాలి, మళ్ళీ మళ్ళీ పని పెడుతుంది అమ్ముల తల్లి నాకు. చూడరా, హాయ్ చెప్పు. ఎందుకు ఇప్పుకున్నావు జుట్టు? అయ్యో నీళ్ళు పోయినాయా? ఇట్లా ఇట్లా చేస్తుంది అమ్ముల తల్లి. నిన్న మొన్న అయితే అసలు వీడియో ఏం షూట్ చేయలేదు. నిన్ననైతే పనే ఉండే. అల్లం ఎల్లిగడ్డలు తీసుకొచ్చారు మా ఆయన. తీసుకొచ్చేదాకా ఎప్పుడు తీసుకొస్తారు ఎప్పుడు తీసుకొస్తారు అని చెప్పేసి అడిగిన. తీసుకొచ్చిన తర్వాత ఇక అవి వాటికి టైం రావాలి ఒలవడానికి, అల్లం పొట్టు తీయడానికి, గ్రైండర్ పట్టడానికి. మొన్న నైట్ తీసుకొస్తే ఇక నిన్ననైతే ఒలిచి మొత్తం అల్లం అయితే పేస్ట్ పట్టేసిన. అది అల్లం పేస్ట్ పట్టేదాకా ఒకటే తపన, ఇది ఎప్పుడైపోతుందా ఇది ఎప్పుడైపోతుందా అదే పని ఉంటుంది. ఇది వరకే ఒక పౌచు ఇంపేసింది, ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇంపుతుందట. లే అద్దు చినిగిపోద్దిరా. అద్దన్న పని అద్దుక తినే వాళ్ళే పిల్లలు. అందులో మా అమ్ములు అయితే నెంబర్ వన్. ఏదన్నా అద్దంటే అదే కావాలి. ఏదన్నా పని ఉంటే అస్సలు అంటే అస్సలు మనసున పట్టది. అమ్ముల తల్లి కూడా తినలే, సగం తిని సగం అక్కడ పెట్టింది. తెచ్చుకోపో తినిపిస్తా, తెచ్చుకోపో తినిపిస్తా. తినిపించేదాకా తిన్నారు పిల్లలు. ఏదో అట్లా నా తృప్తి కోసం ప్లేట్లలో వేసి ఇస్తే ఇద్దరు ఉన్నారు కదా, ఒకళ్ళని చూసుకుంటే ఒకళ్ళు తింటారు అని చెప్పేసి అనుకొని ఇస్తే, ఒకళ్ళని చూసి ఒకళ్ళు తినుడు పక్కకు పెడితే తినకుండా ప్లేట్లలో పెట్టుడే ఎక్కువ ఉంటుంది. మళ్ళీ నేను తినబెట్టాలి, ఇక అంతే. తినబెట్టుడు అయితే తప్పుతలేదు, ఇంకా తప్పదు కూడా, ఇంకా తినబెట్టుడే ఉంటుంది.
టిఫిన్ చేయడం కంప్లీట్ కాగానే స్నానం అయితే చేసేసాను. ఈ కమ్మల తలకైతే పొద్దున్నే చేపిస్తాను, చిన్ను స్కూల్కి వెళ్తాడు కదా, ఇద్దరికి ఒకేసారి అయితే చేపిస్తాను స్నానం. ఇక నేను చేయడానికి కొంచెం లేట్ అవుతుంది రోజు.
ప్రతి
ప్రతిరోజు టిఫిన్ తినడం కంప్లీట్ కాగానే ఇక నేనైతే స్నానం అయితే చేసేస్తాను. ఇక ఏమైనా పండగలు ఉంటే మాత్రం ఇక పొద్దున్నే లేచి ఇంట్లో దీపం పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చేస్తాను టిఫిన్ వచ్చేసి.
ప్రతి
ఈ రోజు స్నానం చేయడంతోనే ఇక బట్టలన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను. ఇక వేసిన తర్వాతనే ఇక మళ్ళీ ఇంకేమైనా పనులు ఉంటే చేసేసుకుంటాను.
అంతకుముందు
అంతకుముందు అయితే బాష్ కంపెనీది అయితే ఉండే వాషింగ్ మిషన్ ఫ్రంట్ లోడ్ అది వచ్చేసి, ఇక ఇది వచ్చేసి టాప్ లోడ్ అనమాట. ఇదైతే మేము తీసుకున్నాం. ఇది తీసుకొని కూడా చాలా రోజులే అవుతుంది.
ఇక
లిక్విడ్ వచ్చేసి అంతకుముందు అయితే ఏరియల్ అయితే వాడేవాళ్ళం, చాలా రోజుల నుంచి ఏరియలే వాడేవాళ్ళం. ఇక ఇప్పుడు వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ అయితే తీసుకున్నాం. ఎలా ఉంటది, బాగుంటుందా, మురికి మంచిగా పోతుందా లేదా అని చెప్పేసి ఒకసారి తీసుకుందాం అని చెప్పేసి
మొన్న రిలయన్స్ మార్ట్కి వెళ్ళినప్పుడు సర్ఫ్ ఎక్సెల్ అయితే తీసుకున్నాము, లిక్విడ్ వచ్చేసి.
ఇక్కడ
నేను ఇక్కడ బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తుంటే మా అమ్ముల తల్లి చూడండి నాకు ఎలా హెల్ప్ చేస్తుందో, మస్తు హెల్ప్ చేస్తుంది తను నాకు వచ్చేసి. చిన్న చిన్న బట్టలన్నీ కూడా తీసి నాకు ఇస్తుంది, ఎయ్యి మమ్మీ అని చెప్పేసి. చాలా అంటే చాలా టైంపాస్ అవుతుంది అమ్ముల తల్లితోటి. ఎంత టైంపాస్ అవుతుందో అంతే వర్రిస్తుంది నన్ను. ఇక ఈమె కూడా స్కూల్కి వెళ్ళిపోతే ఇక నేను ఇంట్లో ఒక్కదాన్నే అయిపోతానన్నమాట, బోరు కొడుతుంది ఇక నాకు.
ఇంట్లో
ఇంట్లో పిల్లలుంటే ఆ సందడి వేరే ఉంటుంది.
చిన్నునైతే స్కూల్ నుండి ఇంటికైతే తీసుకొని వచ్చేసాను. ఇక ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అవుతుంది. రాగానే ఫ్రెష్ అప్ అయితే చేపించేశాను. ఇంట్లో జామకాయ అయితే ఉండే, నిన్న మా మా ఆయన మార్కెట్కి వెళ్ళినప్పుడు జామకాయ కొనుక్కొని వచ్చారు, పెద్దది సీడ్ కాయలు ఇవి, పింక్ కలర్లో అయితే ఉంది చూసారా, కొంచెం పింక్ కలర్లో అయితే ఉంది. ఇక రాగానే ఇది కడిగి కట్ చేపిచ్చేసి ఇక కొంచెం సాల్ట్ వేసి పిల్లలకైతే ఇచ్చేసాను, తింటున్నారు. ఏ మాట కామాట నెక్స్ట్ లెవెల్ అనమాట టేస్ట్ వచ్చేసి. జామకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. జామకాయలు అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకైతే, అలాగే మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఫ్రెష్ అప్ అవ్వడంతోనే ఇక ముందే ఇవైతే కోసి కట్ చేసి పెట్టేశాను తిందాము అని చెప్పేసి. Super super. ఇక్కడ వచ్చేసి పాలైతే పెట్టేశాను, పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు, చూపిస్తాను చూడండి. చిన్ను సైకిల్ తొక్కుతున్నాడు, అక్కడి నుంచి అయితే వస్తున్నాడు చిన్ను. సైకిల్ పెద్దగా అయింది, మనిషి చిన్నగా అయిండు. చిన్న సైకిల్ తీసుకుందామంటే ఇది వరకు తీసుకోలే ఇంకా. అమ్మలు ఇటు చూడు, ఇటు ఇటు చూడు, హాయ్ చెప్పు. చూడవా ఎందుకు? పిల్లలకిద్దరికి కూడా అన్నం తినిపించడం అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న అయితే పడుకున్నాడు. ఇక నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాను. మార్కెట్ కంటే మార్కెట్కి కాదు కానీ పైన రోడ్ మీద పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాను. రేపు కార్తీక పౌర్ణమి కదా, అందుకని చెప్పేసి పూజ సామాన్ తీసుకొచ్చుకుందామని చెప్పేసి వెళ్ళాను. ఫస్ట్ వన్ వచ్చేసి బనానా అయితే తీసుకున్నా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి పువ్వులు, చామంతి పూలును మల్లెపూలు తీసుకుందాం అనుకున్నా కానీ దేవుడి దగ్గరికి లోపల అంటే లోపల దీపం పెట్టడానికి కావాలి, అలాగే తులసి పూజకు కూడా కావాలి అని చెప్పేసి బంతి పూలు అయితే తీసుకున్నా. ఇక్కడ పువ్వులు దొరకడం అంటే చాలా అంటే చాలా కష్టం. ఇక ఇవి వచ్చేసి వత్తులు, అలాగే ఒకటి కొబ్బరికాయ అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి వస్త్రం, చాక్బీస్ల డబ్బానైతే తీసుకున్నా. చాక్బీస్లు అయిపోయినాయి, చాక్బీస్ల డబ్బా తీసుకున్నా. చాక్బీస్లతో వేయను ముగ్గు, పిండితోనే వేస్తలే కానీ ఇక రోజు రెగ్యులర్గా వేసుకోవడానికి చాక్బీస్లు అయితే తీసుకున్నా. ఆయిల్ డబ్బానైతే ఉంది ఆల్రెడీ దేవుని దగ్గర, మళ్ళీ ఇంకోటి అయితే తీసుకున్నా. ఆల్రెడీ ఉంది అని చెప్పేసి చిన్నది తీసుకున్నా, లేదంటే పెద్దది తీసుకుంటుంటే.
ఇక ఇవన్నమాట. ఆల్రెడీ ఉసిరికాయలు అయితే నిన్న మా ఆయన మార్కెట్కి వెళ్ళినప్పుడు నిన్ననే మా పెద్దమ్మ ఇచ్చిందట ఉసిరికాయలు. ఉసిరికాయలు అయితే పట్టుకొని వచ్చారు మా ఆయన. ఇక ఇంకేమంటారు, ఉసిరి చెట్టు మాత్రం ఇక్కడే మా ఓనర్ వాళ్ళ ఇంట్లో ఉసిరి చెట్టు అయితే ఉంది. ఒక చిన్న కొమ్మ తీసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక రేపటి కార్తీక పౌర్ణమికి ఈ రోజైతే ఇలా అయితే తెచ్చేసుకున్నాను నేను. ఇక ఇదన్నట్టు నేనైతే వీటి కోసం అయితే మార్కెట్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. కొత్తగా చూసే వాళ్ళైతే ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ఏంటంటే లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకైతే వచ్చేస్తాయి. కొంచెం సపోర్ట్ అయితే అందించండి లాంగ్ వీడియోస్కి కూడా. ఇక అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలి, నాకు కూడా ఎప్పుడూ ఉండాలి. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.